Hi friends, welcome back to Madhuri channel. నేను మీ మాధురి. ఈరోజైతే నా వీడియోలో గుమ్మగుమ్మలాడే chole masalacurry ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ అనేది యాడ్ చేసేసుకున్నాను కదా, అందులో ఈ వెల్లుల్లి, అల్లము ఇవన్నీ వేసేసుకోవాలి. క్వాంటిటీ అనేది your choice అండి. క్వాంటిటీని బట్టి ఈ అల్లము వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో కొత్తిమీర అలాగే కరివేపాకు వేడిగా వేసేసుకుంటున్నా. ఇవి వేసుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ ఫుల్ తీసుకున్నాను కొబ్బరి తురుము, అది కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఇలా యాడ్ చేసుకొని దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలంటే ఎక్కడా పలుకు అనేది ఉండకూడదు. ఇదైతే రెడీ అయింది కదా, దీన్ని అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర తురుము, సాల్ట్, చోలే మసాలా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసుకుంటున్నా. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇది ఎంతసేపు ఉంచుకున్నానంటే మనం కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకున్నా. ఇందులో ఉల్లగడ్డ స్మాష్ చేసుకుని వేసుకున్నాను. అలాగే సగం శనగలేమో నేను మిక్సీకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా సైడు, అంతవరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఈ మసాలా కర్రీ అనేది మనం వేసుకున్న మసాలాని బట్టే ఉంటుందండి ఫ్లేవరు. చోలే మసాలాకి ఈ పౌడర్ వేస్తేనే టేస్ట్ వస్తుంది. నా నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఈ చోలే మసాలా పౌడర్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. Thank you for watching.